హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. సమ్మర్ కదండి, సమ్మర్ చల్లచల్లగా అందరికీ తాగాలని ఉంటుంది. నేనైతే బాదం పాలు చేద్దాం అనుకుంటున్నాను. ఆ బాదం పాలు ఎలా చేసుకోవాలి, వాటికి ఏమేమి కావాలో నేను లైన్గా చెప్పేస్తాను. ఒకసారి అయితే మీరు చూసేయండి. ఇదిగో చూడండి, మనకి బాదం పాలకి కావాల్సినవి అంటే పాల ప్యాకెట్ అండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. లీటర్ పాలకైతే పావు కిలో చక్కెర అయితే పడుతుందండి. నేనైతే హాఫ్ లీటర్ తీసుకున్నాను కాబట్టి దాంట్లో సగం వరకు చక్కెర తీసుకున్నాను. ఒక గుప్పుడు వరకు బాదం పప్పులు తీసుకున్నాను. కస్టర్డ్ పౌడర్ ఉండాలండి మనకి. జీడిపప్పు కట్ చేసుకున్నాను చిన్నగా, కొంచెం బాదం పప్పు కూడా చిన్నగా, బాదం పిస్తా జీడిపప్పు అయితే నేను మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడైతే మనము తయారు చేసే ప్రాసెస్ అయితే చూడండి. ముందుగా అయితే మనం బాదం అయితే కొంచెం లైట్గా ఉడికించుకోవాలండి. మనకి మీద పొట్టు అనేది వచ్చేయాలి. ఇదిగో చూడండి, మనకి బాదం ఇలా ఉడికేదాకా ఉంటే చాలు. మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము చల్లటి వాటర్లో పోసుకుందామండి ఇవి. ఇదిగోనండి, మనం ఇలా అనుకుంటే చాలు, పొట్టు అనేది మంచిగా వచ్చేస్తుంది. ఇలా అదిమితే చాలు వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోనండి, మనమైతే ఈ ఒలుచుకున్న పిక్కల్ని మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. నేను దీంట్లో కొన్ని పాలేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుంటానండి. ఇదిగోనండి, నేనైతే పొయ్యి మీద అయితే పాలు పెట్టుకున్నాను. ఇవైతే హాఫ్ లీటర్ పాలు కదండి. హాఫ్ లీటర్ పాలకి చిక్కటి పాలు అయితే హాఫ్ లీటర్ నీళ్ళు పోసుకోవచ్చండి. నేనైతే అలానే పోసుకున్నాను. కొంచెం తగ్గించాను, ఎందుకంటే ప్యాకెట్ పాలు కదా, కొంచెం తగ్గించాను. అదే చిక్కటి పాలు అనుకోండి, హాఫ్ లీటర్కి హాఫ్ లీటర్ నీళ్ళు అయితే మనం పోసుకోవచ్చు. ఓకేనా? ఇవైతే మనకి బాగా మసలాలి పాలు. ఇదిగో చూడండి, మన పాలైతే ఒక 10 నిమిషాల నుంచి అయితే మంచిగా మరుగుతున్నాయి. ఇప్పుడు మనము బాదం పేస్ట్ చేసుకున్నాం కదండి, మనం బాదం పేస్ట్ అయితే వేసేసుకుందాము. ఇంకొక 10 నిమిషాలు అయితే మంచిగా మనము ఉడకనివ్వాలి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా కూడా మంచి హెల్దీ, ఇది మంచి ఆరోగ్యంగా మన ఇంట్లోనే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఓకేనా? అన్ని రకాలు డ్రై ఫ్రూట్స్ వేసుకుని మంచిగా చేసుకోవాలండి. చాలా ఇది మంచిది, నాకు తెలిసి పిల్లలకి కూడా పెద్దలకి కూడా చాలా మంచిది. ఓకేనా? ఇదైతే మనము ఇలాగ ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగోనండి, మనకైతే పాలు మరుగుతున్నాయి కదా, ఈలోపు మనము కస్టర్డ్ పౌడర్ అనేది తీసుకుందామండి.
ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఎక్కువ వేసుకుంటే బాగా చిక్కగా అయిపోతాయండి పాలు అనేది. ఎందుకంటే మనం ఆల్రెడీ బాదం వేసుకున్నాం కదా, అది మీరు చూసుకుని వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక 2 స్పూన్ల వరకు వేస్తానండి, సరిపోతుంది. ఎందుకంటే హాఫ్ లీటర్ పాలే కదా. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు మనము మంచిగా ఇది కొంచెం నీళ్ళు పోసుకుని ఇందులో ఉండలు లేకుండా అయితే మంచిగా కలిపేసుకోవాలి. నీళ్ళకి బదులు పాలన్నీ వేసుకోవచ్చండి, ఏం కాదు. నేనైతే నీళ్ళేసే కలుపుతున్నాను. మంచిగా ఉండలు లేకుండా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, మనకి కలర్ అనేది కూడా మంచిగా ఉంటుందండి. కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చండి కలర్ కోసము. నా దగ్గర అయితే అవైలబుల్ లేదు, నేనైతే ఇది వేసుకుంటాను అనమాట. ఓకేనా? ఇదిగో చూడండి, మన పాలైతే మంచిగా మరిగాయి. మరగడం వల్ల ఏంటంటే మంచిగా మీగడ అనేది మీదకి వస్తుందండి. ఇంకా మనకి ఇంటి దగ్గర దొరికే బర్రెపాలు అయితే ఇంకా బాగుంటుందండి. మీగడ అనేది మంచిగా కడుతుంది అనమాట. ఓకేనా? మనకి రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పొద్దుటికి చాలా బాగుంటుంది. చల్లగా అయ్యి చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తరుగు పెట్టుకున్న కొంచెం బాదం పప్పులు, కొంచెం పిస్తా జీడిపప్పులు వేసుకుంటానండి. ఇవైతే డెకరేషన్ చేయడానికి అయితే నేను పక్కకు పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనము కస్టర్డ్ పౌడర్ అనేది వేసేసుకుందాం. మనం కస్టర్డ్ పౌడర్ అనేది ఇట్లాగా కలుపుకుంటూ వేసుకోవాలండి, లేదంటే ఉండలు కడుతుంది. ఓకేనండి, ఇప్పుడైతే మనము చక్కెర వేసేసుకుందాము. ఈ చక్కెర అనేది మనకైతే దీనికి ఒక పాల ప్యాకెట్కి 125 గ్రాములు అయితే పడుతుందండి. ఓకేనండి, ఒక 10 నిమిషాలు అయితే అయింది. మన బాదం పాలు అయితే మంచిగా మరిగిపోయాయి. ఇప్పుడు మనమైతే దించేసుకుందాము. ఓకేనండి, మన బాదం పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఎమ్మి ఎమ్మి బాదం పాలు మనకి పొద్దుట తాగడానికి అయితే చల్ల చల్లగా సరిగా 12, 1 అయ్యేసరికి మంచిగా మన పాలైతే రెడీగా ఉంటాయి. నేనైతే బాగా చల్లారిన తర్వాత గ్లాసుల్లో పోసుకొని మంచిగా మనం జీడిపప్పు, పిస్తా, ఇవి జీడిపప్పు, పిస్తా, బాదం కట్ చేసుకున్నాను కదా, అవి అయితే మంచిగా డెకరేషన్ చేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. మళ్ళీ రేపొద్దుటైతే మీకు తాగేటప్పుడు అయితే మేము చూపిస్తాము. ఓకేనా? నిన్నైతే బాదం పాలు చేసామండి నిన్న నైట్. ఈరోజైతే టేస్ట్ చేస్తాము. వచ్చినాయి. మీగడ అనేది ఇట్లాగా మీద కట్టాలండి. మీగడ కడితేనే దీని టేస్ట్ అయితే. ఓకేనా? ఇదైతే ఇప్పుడు మా బాబు నేను టేస్ట్ చేస్తాము.
Thank you.
Cheers.
మనకి బయట బజార్లో కొనుక్కునేది ఇంత టేస్ట్ ఎందుకు ఉంటుందండి? అసలు తిందామంటే ఒక లిక్విడ్ లాగా జ్యూస్ లాగా వెళ్ళిపోద్ది. అంటే మనం ఇలా ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుకుంటూ చాలా టేస్ట్ ఉంటుందండి మనం చేసుకున్నదైతే. ఓకేనా? మీరు కూడా వీలుంటే ఎలానే ట్రై చేసుకోండి. సమ్మర్లో పిల్లలు ఉంటారు ఇంట్లో, మనము చుట్టాలింటికి వెళ్తాము, మన ఇంటికి ఎవరైనా వస్తారు, వాళ్ళకి ఇలా చేసి పెట్టినా కూడా మిమ్మల్ని అయితే చాలా బాగా మెచ్చుకుంటారనమాట. ఓకేనా? ఓకేనండి, చాలా బాగుంది. నాన్న ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇగో మేడం, బాగుందా? సూపర్ అంటే సైలెంట్ ఇలా అంటుంది, సూపర్ ఉంది అంటుంది.
అసలు చాలా బాగుంది.
ఈయనైతే కెమెరా ముందుకు వచ్చాడు, ఇంకా మా మేడం అయితే కెమెరా ముందుకు రాలేదు. ఏదో ఒక రోజు వస్తుందిలేండి తొందరలోనే. ఓకేనా? నిదానంగా అయితే తాగేస్తాము. మీరు కూడా వీలుంటే ఇలా ట్రై చేసుకోండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని అయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనండి, బాయ్ బాయ్.
బాయ్.